అవతల వైపు ఉన్నది పది మంది, ఇవతల వైపు ఉన్నది ఇద్దరంటే ఇద్దరు. పైగా వాళ్ళది అధికార బలం, ఇద్దరు మంత్రులు అదనపు బలగం. మరి వీళ్ళదేమో ఓడిపోయిన నైరాస్యం. అయినా సరే అధికార పక్షాన్ని ఆ ఇద్దరు ధీటుగా ఎదుర్కొంటున్న తీరు రాజకీయంగా ఆసక్తి రేపుతోంది. ఒకరు జిల్లా పార్టీ అధ్యక్షుడిగా అన్ని నియోజకవర్గాల్లో పార్టీని కవర్ చేస్తుంటే, మరొకరేమో పాలనాపరమైన విషయాల్లో అధికార కూటమిని ఇరుకున పెట్టే ప్రయత్నం చేస్తున్నారట. ప్రత్యర్థులతో చెడుగుడాడుకుంటున్న ఆ చిచ్చర పిడుగులే జిల్లా రాజకీయాల్లో ఇప్పుడు హాట్ టాపిక్గా మారారట. ఇంతకీ వారెవరు, ఆ కథ ఏంటి?
ఉమ్మడి జిల్లాలో ఉడుకెత్తుతున్న రాజకీయం, అధికార పక్షంపై ఆ ఇద్దరే. అటు బూచేపల్లి, ఇటు తాటిపర్తి. కూటమికి కొరకరాని కొయ్యలేనా? ఉమ్మడి ప్రకాశం జిల్లాలో మెజారిటీ స్థానాలు కైవసం చేసుకున్న టీడీపీ ఇప్పుడు మంచి జోష్లో ఉంది. జిల్లాలో మొత్తం పన్నెండు అసెంబ్లీ సీట్లకు గాను టీడీపీ పది, వైసీపీ రెండు స్థానాలు గెలిచాయి. అయితే జిల్లాలో సుదీర్ఘకాలం తర్వాత ఎనభై శాతం స్థానాల్లో జెండా ఎగరేసిన టీడీపీ తొలిసారిగా జిల్లా నుంచి ఇద్దరికి మంత్రి పదవులు కట్టబెట్టింది. అద్దంకి నుంచి గెలిచిన గొట్టిపాటి రవికుమార్కి, కొండపి నుంచి గెలిచిన డోలా బాల వీరాంజనేయ స్వామికి కేబినెట్లో అవకాశం కల్పించింది. వీరికి తోడు మరో ఎనిమిది మంది ఎమ్మెల్యేలతో సైకిల్ స్పీడ్ మామూలుగా లేదు. ఇంతమంది మధ్య వైసీపీ నుంచి దర్శి ఎమ్మెల్యేగా గెలిచిన బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి, ఎర్రగొండపాలెం నుంచి గెలిచిన తాటిపత్రి చంద్రశేఖర్ తమ వాయిస్ ని బలంగా వినిపించే ప్రయత్నం చేస్తున్నారు. ఒక రకంగా చెప్పాలంటే అవతలి వైపు స్ట్రెంగ్త్ ఎంతుంటే ఏంటి అన్నట్టుగా అధికార కూటమికి కొరకరాని కొయ్యలుగా మారారనే చర్చ జరుగుతోంది. దర్శి ఎమ్మెల్యేగానే కాదు, వైసీపీ జిల్లా అధ్యక్షుడిగా బాధ్యతలు నిర్వర్తిస్తున్న బూచేపల్లి శివప్రసాద్ రెడ్డికి బలమైన పొలిటికల్ బ్యాక్గ్రౌండే ఉంది. ఆయన తండ్రి బూచేపల్లి సుబ్బారెడ్డి రెండు వేల నాలుగులో దర్శి ఎమ్మెల్యేగా గెలవగా ఆ తర్వాత ఆ లెగసీని శివప్రసాద్ రెడ్డి కొనసాగిస్తున్నారు. అంతేకాదు, ఆయన తల్లి బూచేపల్లి వెంకాయమ్మ ప్రస్తుతం జెడ్పీ చైర్పర్సన్ గా కూడా వ్యవహరిస్తున్నారు. ఇక ఆర్థికంగానూ బలమైన బూచేపల్లికి పార్టీ అధినేత YS JAGAN కి సన్నిహిత నేతగా కూడా పేరుంది. పొలిటికల్ గా ఆర్థికంగా ఈ స్థాయి గ్రిప్ ఉంది కాబట్టే అంతటి కూటమి గాలిలో కూడా బూచేపల్లి దర్శిలో వైసీపీ జెండా ఎగరేశారని చెప్పొచ్చు. అదే క్రమంలో జిల్లా వైసీపీ అధ్యక్ష పదవి కూడా ఆయనకి దక్కింది. అధినేత నమ్మకాన్ని వమ్ము చేయకుండా ఒకవైపు దర్శి ఎమ్మెల్యేగా పనిచేస్తూనే మరోవైపు జిల్లాలో వైసీపీ పార్టీని ఏకతాటిపై నడిపిస్తున్నారు బూచేపల్లి. కూటమి ప్రభుత్వం ప్రజా వ్యతిరేక విధానాలు అవలంబిస్తోంది అంటూ ఆందోళనలు, నిరసనలు చేయడంలో పార్టీ శ్రేణులను ముందుండి నడిపిస్తున్నారు. ఓటమి నైరాశ్యం నుంచి క్యాడర్ని బయటపడేయడంలో సక్సెస్ అయిన బూచేపల్లి అధికార పార్టీ ఎమ్మెల్యేలను ఇరుకున పెడుతున్నారనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. టీడీపీ ఎమ్మెల్యేలు అవినీతి, అరాచకాలకు పాల్పడుతున్నారంటూ ఎక్కడికక్కడ తన వాయిస్ ని బలంగా వినిపిస్తున్న ఆయన్ను ఎలా ఎదుర్కోవాలో రూలింగ్ పార్టీ నేతలకు అర్థం కావట్లేదట.
జిల్లాలో వైసీపీ జెండా ఎగిరిన మరో స్థానం ఎర్రగొండపాలెం. ఇక్కడి నుంచి ఎమ్మెల్యేగా తొలిసారి విజయం సాధించిన తాటిపర్తి చంద్రశేఖర్ రాష్ట్ర స్థాయిలో కూటమి ప్రభుత్వంపై విరుచుకుపడుతున్నారు. గతంలో వైసీపీ స్పోక్స్ పర్సన్ గా ప్రత్యర్థులపై విమర్శలతో విరుచుకుపడిన అనుభవం ఇప్పుడు ఆయనకి ఎమ్మెల్యేగా బాగానే పనికొస్తున్నట్టు కనిపిస్తోంది. ఎమ్మెల్యేగా గెలిచాక నియోజకవర్గానికి పరిమితం కాకుండా రాష్ట్రంలో కూటమి ప్రభుత్వంపై ఎక్కడ ఆరోపణలొచ్చినా వాటిని ప్రజల్లోకి తీసుకువెళ్లేందుకు ప్రయత్నిస్తున్నారు. విశ్లేషణాత్మకంగా దుయ్యబడుతూ కూటమి ప్రభుత్వ పెద్దలకు కొరకరాని కొయ్యగా మారారనే టాక్ వినిపిస్తోంది. రెండు వేల ఇరవై నాలుగులో అప్పటి సిట్టింగ్ ఎమ్మెల్యే మంత్రి ఆదిమూలపు సురేష్ని కాదని అనూహ్యంగా చంద్రశేఖర్ని ఎర్రగొండపాలెంలో బరిలో నిలిపింది వైసీపీ. అయితే అంచనా తప్పకుండా విజయం సాధించిన ఆయన ఇప్పుడు అందుకు మించి అన్నట్టుగా అధికారపక్ష నేతలకు కంట్లో నలుసులా మారారట. ఇద్దరు మంత్రులతో సహా పది మంది అధికారపక్ష ఎమ్మెల్యేలు ఒకవైపు ఉంటే ఇద్దరే వైసీపీ ఎమ్మెల్యేలు ఇంకొక వైపు. మరి పొలిటికల్ తూకం వేయాల్సొస్తే ఖచ్చితంగా ఈ ఇద్దరు వైసీపీ ఎమ్మెల్యేలదే పైచేయిగా కనిపిస్తోంది అని జిల్లా రాజకీయ వర్గాలు అభిప్రాయపడుతున్నాయి. ఒక రకంగా బలమైన టీడీపీ ప్రజాప్రతినిధులకు ఈ ఇద్దరు ప్రతిపక్ష ఎమ్మెల్యేలు భారంగా మారారు అంటూ రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. కూటమి ప్రభుత్వం ఏడాది పాలనలో సాధించిన విజయాలను ప్రజల్లోకి తీసుకువెళ్లేందుకు అధికార పార్టీ ఎమ్మెల్యేలు తీవ్రస్థాయిలో కష్టపడుతుంటే ప్రభుత్వ వైఫల్యాలను సైతం అదే స్థాయిలో జనంలోకి చొప్పించేందుకు ఈ ఇద్దరు ఎమ్మెల్యేలు అంతకు మించి ప్రయత్నాలు చేస్తున్నారు. మరి కంట్లో నలుసులా మారిన ఈ ఇద్దరు ఎమ్మెల్యేలను అధికార పక్షం ఎలా ఎదుర్కొంటుందో, అందుకోసం ఏ విధమైన ప్రణాళిక రచిస్తుందో చూడాలి.